నమస్తే అండి, మన Journey with Sai All tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
ఈరోజు వారాహి అమ్మవారికి శక్తివంతమైన అష్టమి తిథి అండి. ఎప్పుడు కూడా మనం వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి తిథులలో పూజలు చాలా వరకు కూడా విశేషంగా చేస్తూ ఉంటాం. అలాగే పరిహారాలు కూడా చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు ఒక శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఈ పరిహారాన్ని కనుక మనం ఇలా చేస్తే నిజంగా ఒక ఎనిమిది గంటల్లోనే మనకి ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా వారాహి అమ్మవారికి అష్టమి తిథి అనేది చాలా శక్తివంతమైనదండి. ఎలాగైతే కనుక పంచమి తిథి శక్తివంతంగా మనం పరిగణనలోకి వస్తుందో, అలాగే అష్టమి తిథి రోజున కూడా ఎనిమిది అనే సంఖ్యని మనం దృష్టిలో పెట్టుకొని ఒక చిన్న పరిహారాన్ని చేసినా కూడా అది మనకి చాలా వరకు కూడా మంచి రిజల్ట్ని తీసుకొస్తుంది. అలాగే ఈరోజు చేయబోయే ఈ పరిహారం అండి ఒక శక్తివంతమైన ఒక switch word అండి. దాంతోపాటు చివరిలో నేను ఇంకొక పరిహారం కూడా చెబుతాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. మీకు ఏది వీలైతే కనుక అది చేసుకోండి. అంటే చాలామంది కూడా హాస్టల్లో ఉన్న వాళ్ళకి కొన్ని విషయాలు అక్క మాకు ఇది చేయటానికి కుదరలేదు, మంచి మంచి రోజుల్ని మేము మిస్ అవుతున్నాము అని చెప్పి బాధపడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళు మిస్ అవ్వకుండా ఈరోజు రెండు పరిహారాలు తెలియజేస్తాను. ఈ రెండిట్లో మీకు ఏది వీలైతే అది చేసుకోండి. ఫస్ట్ దండి, మనం మనీ పరంగా కానీ ఇంకా ఏ విషయం గురించి అయినా సరే మనం అనుకుంటూ మనసులో చేస్తే గనక నిజంగా చాలా వరకు కూడా అండి అందరికీ ఉండే ముఖ్యమైన సమస్య ఏంటి అని అంటే మనీ అండి. డబ్బు పరంగా మనం ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటాం. అలాంటి ఇబ్బందుల నుంచి బయటపడాలి అని అంటే కనుక ఈ పరిహారాన్ని తెలి చేయండి ఫ్రెండ్స్. ఈ పరిహారానికి కావలసినది ఏంటి అని అంటే బియ్యం అండి. బియ్యంలో ఒక ఎనిమిది గింజలు, ఎనిమిది బియ్యపు గింజల్ని తీసుకొని ఈ పరిహారాన్ని చేయాలన్నమాట. ఇంకా ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మనం ఈరోజు ఒకవేళ మీరు నాన్ వెజ్ తినేసానక నేను పీరియడ్స్లో ఉన్న ఉన్నాము అని అనుకున్న వాళ్ళు చేయకండి. ఎందువల్లంటే నిజంగా ఒక బియ్యము బియ్యము అంటే మనకి అన్నదాతకి, అన్నపూర్ణాదేవికి సంబంధించిన ఒక శక్తివంతమైన ఒక పరిహారం అండి ఇది. అంటే మన వారాహి అమ్మవారిని తలుచుకొని నిజంగా అండి కామాక్షి అమ్మవారి దీపారాధనలో అమ్మవారి ఫేస్ కనిపించడం అనేది చాలా అమోఘమైన అద్భుతం అండి. అందువల్ల మనం అమ్మవారిని నిజంగా అన్నపూర్ణాదేవిని కూడా తలుచుకుంటూ ఈరోజు ఒక ఎనిమిది బియ్యపు గింజలతో చేసే పరిహారం అనేది చాలా బాగా మంచి రిజల్ట్ని ఇచ్చింది అని చెప్పి ఎంతోమంది తెలియజేస్తున్నారు. అందువల్ల ఈ పరిహారాన్ని కూడా మీకు మళ్ళీ కూడా రిపీట్ చేస్తున్నాను.
మేము మీరు మీ ఇంట్లో ఉన్న ఆల్రెడీ ఉపయోగిస్తూ ఉన్న ఒక ఎనిమిది బియ్యపు గింజల్ని తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని మీరు ఒక లెఫ్ట్ హ్యాండ్లో ఈ ఎనిమిది గింజల్ని అరచేతిలో పెట్టుకోండి. పెట్టుకొని కుడి చేయిని దాని మీద ముయ్యండి. మూసి నిజంగా మీకు ఏదైతే ఒక ఇంటెన్షన్ ఉందో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో, అమ్మ ఈ అష్టమి తిథి రోజున నాకు ఈ కోరికని నా దగ్గరికి చేర్చినందుకు ధన్యవాదములు అని చెప్పి చేయండి. ఎప్పుడు కూడా నాకు ఇది జరగాలి, ఇంకా జరగలేదు అని చెప్పి కాకుండా జరిగింది అని చెప్పి మనం ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటామో అది ఖచ్చితంగా జరుగుతుంది అని మనకి చూస్తూనే ఉన్నాము. ఇంకా ఇలా అరచేతిలో పెట్టుకొని మీరు ఒక ఇంటెన్షన్ని మీ మనసులో అనుకొని ఓం శ్రీం అనే మంత్రాన్ని, ఓం శ్రీం ఓం శ్రీం అనే మంత్రాన్ని ఎనిమిది సార్లు అనుకున్న తర్వాత ఆ ఎనిమిది బియ్యం గింజలని మీ బియ్యం డ్రమ్ములో ఎక్కడి నుంచి అయితే మీరు తీసారో, బియ్యం మూటలో నుంచి కానీ మీరు వాడుకునే డ్రమ్ములు ఏదైతే ఉంటే కనుక ఆ దాంట్లోనే ఈ ఎనిమిది గింజల్ని కూడా పడేయండి ఈ రోజున. ఎందువల్లంటే అండి, నిజంగా మనకి ఎప్పుడూ కూడా అన్నానికి కానీ, మనం తిండి తినే తిండికి, వస్త్రాలకి, దేనికి కూడా లోటు అనేది లేకుండా ఉండాలి అని అంటే కనుక ఈరోజు ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఈ ఎనిమిది బియ్యం గింజల్ని కూడా మీరు మళ్ళీ అదే బియ్యపు డ్రమ్ములోనే వేసేసి చక్కగా బియ్యాన్ని ఎప్పటిలాగానే వాడుకోవచ్చు. ఇలా ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్. అష్టమి తిథి అంటే అష్ట దిక్కుల నుంచి మనకి ఎనిమిది దిక్కుల నుంచి కూడా మంచి రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుంది. అలాగే ఇంకొక పరిహారం అండి, ఇది ఎవరైనా సరే మీరు ఒకవేళ మేము నాన్ వెజ్ తినేసామక్క, ఒకవేళ మేము పీరియడ్స్లో ఉన్నాము అని అనుకున్న వాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు. అది ఏంటి అని అంటే శక్తివంతమైన ఒక switch word అండి. నిజంగా చాలామంది పూజలు పరిహారాలు చేయలేని వాళ్ళు ఇలాంటి స్విచ్ వర్డ్స్ని ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. అక్క మేము ఈజీగా మేము బయట ఉంటూ ఉంటాము అంటే మాకు ఏదైనా సరే రాసుకోవడానికి కానీ అనుకునేలాగా మీరు చెప్పండి అని చెప్పి. అలాగే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద ఒక స్విచ్ వర్డ్ని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక ఎనిమిది సార్లు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద ఈ స్విచ్ వర్డ్ని ఎనిమిది సార్లు రాయండి ఫ్రెండ్స్. ఆ switch word ఏంటి అని అంటే suddenly seven four one somehow, suddenly seven four one somehow. అంటే అండి సెవెన్ ఫోర్ వన్ అనేది ఒక ఏంజల్ నెంబర్ అండి. ఈ స్విచ్ వర్డ్తో పాటు ఏంజల్ నెంబర్ కూడా మిక్స్ అయి ఉంది. సెవెన్ ఫోర్ వన్ అనే ఒక ఏంజల్ నెంబర్ అండి. నిజంగా మనం ఏదైతే ఒక పనులు చేస్తూ చేస్తూ మధ్యలోనే ఆగిపోయాను అనుకుంటున్నామో, ఏదైతే కనుక ఒక విషయాన్ని మనం పూర్తిగా కంప్లీట్ చేయలేకపోతూ ఉన్నామో, ఏదైతే మనీ అనేది మన దగ్గరికి రాకుండా మధ్యలో స్ట్రక్ అయిపోయి ఉందో, అలాంటివన్నీ కూడా మన దగ్గరికి సడన్గా అనుకోకుండా మంచి ఒక మన ఊహకి అందని మంచి ఒక రిజల్ట్ని తెప్పించగలిగే శక్తివంతమైన ఒక switch word అండి. ఈ స్విచ్ వర్డ్తో పాటు ఆ ఏంజల్ నెంబర్ని కూడా కలిపి మీరు ఒక ఎనిమిది సార్లు వైట్ కలర్ పేపర్ మీద మీరు రాసి రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మన వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా రెడ్ కలర్ పెన్నుతో రాస్తూ ఉన్నాము. అలాగే ఆ పేపర్ మీద రాసి చక్కగా మడిచి మీరు పడుకునే దిండు కింద, అంటే ఒక పిల్లో కవర్ కానీ, మీరు పడుకునే పిల్లో ఉంటుంది కదా, దాని కవర్ లోపల మీరు మటుకే సపరేట్గా వాడుకునేలాగా చేసుకోండి. ఎవరికి వాళ్ళు అక్క ఇద్దరు ముగ్గురు ఉన్నారు సపరేట్గా చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. చేసిన తర్వాత అంటే ఈరోజు దిండు కింద పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే మీరు ఎనిమిది రోజుల పాటు ఆ దిండు కింద అలా ఉంచేసేయండి. మంచి రిజల్ట్ అండి. మీకు ఈరోజు చేసాము అని అంటే ఒక ఎనిమిది గంటల్లోనే మనకి రిజల్ట్ రావడానికి మంచి అవకాశం ఉంది. అక్క నేను అనుకున్న విషయం నాకు ఎనిమిది గంటల్లోనే జరిగిపోయింది, ఒక రోజులోనే జరిగింది అనే వాళ్ళు ఉంటారు, టూ డేస్ పట్టిందనే అనేవాళ్ళు ఉంటారు. అలాగా మీరు ఎప్పుడైతే కనుక ఈ విషయం మీకు జరిగిపోతుందో అప్పుడు ఆ పేపర్ని తీసేసి మీరు స్మాష్ చేసే చేసేసి మీరు మామూలుగా కాల్చనైనా కాల్చేయచ్చు, లేదంటే చించేసి మీరు డస్ట్బిన్లో ఎక్కడైనా సరే పడేసేయచ్చండి. ఎనిమిది రోజుల వరకు ఖచ్చితంగా మ్యాక్సిమం ఎనిమిది రోజుల లోపు, ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ఎనిమిది రోజుల లోపు మీకు ఈ విషయం అనేది జరుగుతుంది. ఏదైతే మీకు అనుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతుందండి. ఈరోజు చాలా శక్తివంతమైన అష్టమి తిథి కాబట్టి ఈరోజు ఖచ్చితంగా చేసి చూడండి. రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరే చేయొచ్చు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.